ఎ1 ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా ఉత్తమ మహిళలకు అవార్డులు, మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీమూర్తులకు లభించిన అరుదైన గౌరవం దక్కింది, విజయవాడలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉత్తమ మహిళా అవార్డు కార్యక్రమం ఎ1 ఫౌండేషన్ ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు,
చైర్మన్ ఫౌండేషన్ అమీన్ భాయ్ నేతృత్వంలో ఆశా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు, ముఖ్య అతిథులుగా ప్రముఖ హీరోయిన్ లోరా మాడిసిన్ గారు, roots foundation chairman doctor Somanath, national human rights council జాతీయ chief vice chairperson Gudivada Krishna Kishore, miss world విజేత నందిని చెన్నగిరి హాజరై ఉత్తమ మహిళా అవార్డు గ్రహీతలకు ట్రోఫీలు మరియు సర్టిఫికేట్లు అందజేశారు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుండి అన్ని రంగాల్లో ప్రతిభ కనపరిచిన 50 మంది మహిళలకు అవార్డులు లభించాయి, ఈ వేడుకలో అమీన్ భాయ్ మాట్లాడుతూ సమాజంలో ప్రతి మహిళ ఏదో విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ గుర్తింపు లేకుండా ఉన్నారు, అలాంటి వారిని గుర్తించి మా ఎ1 ఫౌండేషన్ ద్వారా ఉత్తమ మహిళా అవార్డుల కేటగిరీలో ఒక గౌరవం మరియు గుర్తింపు ఇవ్వడం జరిగింది, ఇలా ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా ఉన్న 100 మంది మహిళలకు అందించడం ద్వారా మహిళల ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు కృషి చేస్తామని చెప్పారు, ఈరోజు విద్య, వైద్య, ఆరోగ్య, రాజకీయ, వ్యాపార, సామాజిక, న్యాయ, సేవ, ధార్మిక, కళారంగం, క్రీడారంగం, సోషల్ మీడియా రంగాల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన మహిళలకు మా సంస్థ నుంచి గౌరవం అందించడం మాకు సంతృప్తిగా ఉందని మరియు సంతోషంగా ఉందని అన్నారు, రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా విస్తరించడానికి ఎ1 ఫౌండేషన్ చైర్మన్ అమీన్ భాయ్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు,
ఇందువరనే కుందరదనే వీణా పుస్తకధారిణి.
బెస్ట్ ఉమెన్స్ అవార్డ్స్ 2024 ఈ సందర్భంగా అవార్డుతో సత్కరిస్తున్నారు, కంగ్రాచులేషన్స్ మేడం, మీరు ఇలానే మరెన్నో అవార్డులు అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నాము, ఎస్, నెక్స్ట్ అవార్డు అందుకోవాల్సిన అవార్డీస్ అందరూ కూడా స్టేజ్ మీదకి రావాలండి, రిక్వెస్ట్,
కొంచెం ఫోటోలు
Wow, super. Thank you very much, madam.
వచ్చేవాళ్ళ దారి.
Very nice. Come Give her a big round of applause, everybody. A1 Charitable Trust presenting you International Women's Day Awards 2024. Congratulations, Srimati Saradavani Garu from Vijayawada, Best Social Icon Awardee. Once again, happy International Women's Day, madam, on behalf of A1 Charitable Trust. Thank you very much. మీరు ఇలానే great services towards.
చెట్లు నాటాలి, మన ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది.
Congratulations, Srimati Saradavani Garu from Vijayawada, Best Social Icon Awardee. Once again, happy International Women's Day, madam, on behalf of A1 Charitable Trust. Thank you very much. మీరు ఇలా అదే. Next awardee, Best Teacher. Feed, Health, Education and Empower. Andhra Pradesh, Telangana, Karnataka and తమిళనాడులో వివిధ రాష్ట్రాల్లో విశేషమైనటువంటి సేవలను అందిస్తుంది A1 Charitable Trust. Heartily welcome Nandini గారు. Once again, happy Women's Day. Please, Ameer గారి చేతుల మీదుగా బొకేని అందజేస్తున్నారు. So let us clap together, lovely ones. Please have your seat. అదే. Next awardee, Best Teacher award ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా మీకు బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాము. ఇలానే మీరు to the stage. Congratulations Chhayalakshmi గారు, విశాఖపట్నం నుంచి గ్రేట్ సర్వీసెస్ ని కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎస్, అవార్డు అందరూ కూడా కెమెరాకి చూపించే విధంగా పట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంకెవరైనా ఉన్నారా అవార్డీస్? మేడం, ప్లీజ్ తొందరగా జాయిన్ అవ్వాలి. మేడం, మీరు కొంచెం స్టేజ్ మీదకి వచ్చేసేయండి. మీ ఇద్దరు స్టేజ్ మీదకి వచ్చేసేయండి. A1 Charitable Trust presenting you International Women's Day 2024.
కూర్చున్న వాళ్ళు చప్పట్లు కొట్టచ్చు చక్కగా. అదే ఇప్పుడు మీరు కొట్టకపోతే వీళ్ళు ఇంటికి వచ్చి కొడతారు. On behalf of A1 Charitable Trust.
So much, Krishna Kishore garu.
A1 Charitable Trust. Award ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా మీకు బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాము. ఇలానే మీరు
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. So health is important. నా ఏజ్ ఎంత అని గెస్ చేస్తున్నారు మీరు అందరూ? ఎవరైనా చెప్పగలరా? నా ఏజ్ ఎంత అని గెస్ చేస్తున్నారు? I am 54. నేను రెగ్యులర్గా వాకింగ్ చేస్తాను 30 ఇయర్స్ నుంచి. హెల్త్ డైట్ కూడా ఫాలో అవుతా. నాకు ఇద్దరు పిల్లలు. అండ్ నాకు ఇప్పుడు స్టేజ్ ఎక్కలేదు, స్టేజ్ ఫియర్గా ఉంది.
54 you said or 43? Really? Oh my God, say the secret. Everyone wants to, అందరికీ తెలియాలి కదా ఏంటో సీక్రెట్ అసలు. మనం కూడా అలాగే ఉండాలి బీయింగ్ ఇన్ 30s.
ఇది.